వ్యవసాయంలో పురుగుల మందులు, యూరియా వాడకాన్ని తగ్గించాలి అని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నదాతలకు సూచించారు. వికారాబాద్ నియోజకవర్గం ధారూర్లో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు కార్యక్రమంలో ఆయన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్తో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆయిల్ పామ్ సాగుతో నెలకు రెండుసార్లు జీతం మాదిరి ఆదాయం వస్తుంది అని తెలిపారు. ఈ పంట సాగుకు ప్రస్తుతం అన్ని జిల్లాల్లో అనుమతి ఉంది అని, గతంలో ఆరేళ్లకు దిగుబడి వస్తే ఇప్పుడు మూడేళ్లకే వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ అనుకూలించబట్టే ఈరోజు గణనీయంగా ఉత్పత్తులు పెరిగినాయి. ఉత్పత్తులు పెరగడంలో ఏ ఒక్కడ మనం తగ్గలే. ప్రపంచంలో అతిపెద్ద మూడవ మన వ్యవస్థ వ్యవసాయంలో ఆహార ఉత్పత్తులు. స్వతంత్రం వచ్చినప్పుడు మొత్తం దేశంలో ఎన్ని బియ్యం ఎంత బియ్యం పండేదో ఈరోజు ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే అంత పండుతుంది. మీకు అర్థమైంది కదా? దేశం మొత్తం ఎంత పండించేదో స్వతంత్రం వచ్చిన కొత్తలో నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్లో, ఇప్పుడు ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే అంతకంటే కొంచెం ఎక్కువనే పండుతుంది బియ్యం. అంత గణనీయమైన మనం ఉత్పత్తులు సాధించాం. అయినప్పటికీ ఎక్కడో ఈ లోపం, ఇది ఒక్కరి వ్యక్తో ఒక వ్యవస్థ అది కాదు. రైతులు రకరకాల కారణాలతోని ఆర్థికంగా ఇబ్బందులు అన్నమాట వాస్తవం. వాటిని ఆదుకునే విధంగా ప్రభుత్వాలు అనుక్షణం ఏదో చేస్తూనే ఉన్నారు రకరకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ. మా వంతుగా వ్యవసాయ విశ్వవిద్యాలయము ఇది రైతుల కోసం నాటి రెండవ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు ఈ రాష్ట్ర రైతాంగానికి అంకితం చేసి రాజేంద్రనగర్లో స్థాపించిన ఇది గొప్ప వ్యవసాయ విశ్వవిద్యాలయం, రైతాంగానికి ఒక దేవాలయం లాంటిది. సింపుల్గా నేను అంటే ఎక్కువ టెక్నికల్గా చెప్పను. యూరియా విషయం ఎలా తగ్గించాలి తగ్గించాలనేది అందరికీ తెలుసు. అసలు మానాల్సిన టోటల్గా మానాలి, కానీ ఒకేసారి మానలేరు. ఇంతకుముందు మన సోదరులు చెప్పారు, రైతు సోదరులు. ఇప్పుడు యావరేజ్గా ఒక కిలో వాడేది మన స్వతంత్రం వచ్చినప్పుడు భారతదేశంలో ఎకరానికి మొత్తం యూరియా కానీ ఇతర అతర ఫెర్టిలైజర్స్ మొత్తం కలిపితే ఒక్క ఎకరానికి ఒక ఒక కిలోనే, ఒక్క కిలో నుంచి ఈరోజు దాదాపుగా వంద కిలోలకు పైగా పెరిగింది ఎకరానికి. మరి ఉత్పత్తులు వంద రేట్లు పెరిగినాయి, పెరగలే, పెరిగినాయి, ఆరు రేట్లు పెరిగింది ఆహార ధాన్యాలు. కాబట్టి ఎరువుల యొక్క సామర్థ్యం తగ్గిపోయింది. మనం అవసరానికి మించి చాలా చాలా ఎక్కువ వాడుతున్నాం. తద్వారా ఎన్నో రకాల దుష్ఫలితాలు ఉన్నాయి, లాభాల కంటే నష్టాలు ఉన్నాయి. కాబట్టి ఈ సార్
మృగశిర కార్తీ అంటేనే రైతాంగం నాగళ్ళు, తాళ్ళు అన్నీ తయారు చేసుకొని వ్యవసాయ రంగంలో విత్తనాలు కూడా తయారు చేసుకొని ముందుకు సాగే ఆ కార్యక్రమంలో గతంలో వ్యవసాయం ప్రతి పంట కాలానికంటే ముందు రైతులతో మాట్లాడే సాంప్రదాయం ఉండేది. కానీ ఈ మధ్యన అది మాయమైపోయింది. కానీ ఈరోజు ఈ ప్రజాప్రభుత్వం రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారు, స్వయాన వ్యవసాయదారుడు తుమ్మల గారు, అధికారులు అందరూ కలిసి ఈరోజు ప్రత్యేకంగా సభాపతి గారి నియోజకవర్గం ఈ కార్యక్రమాన్ని వెంటనే ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు, మొత్తం క్యాబినెట్ అంతా కూర్చొని త్వర త్వరగా కమిటీ వేయడం కానీ, చట్టం తేవడం కానీ, శాసనసభలో పెట్టడం కానీ, ఆ అమెరికా కంపెనీ నుంచి తీసేసి ఒక జాతీయ కంపెనీ ఎన్ఐసికి అప్పచెప్పడం కానీ, ధరణి ప్లేస్లో భూభారతి పెట్టడం కానీ, ఇది నా అనుభవంలో భూమి హక్కు ఈ ప్రభుత్వం కలిగించింది అనే మాట మీకు మనవి చేస్తూ ఉన్నా. అయితే విత్తనం కూడా అదేవిధంగా రైతు హక్కు. మొన్న మధ్యన మేమందరం కలిసి కమిషన్ సభ్యులము, అధికారులందరం కలిసి సెక్రటరియట్కు మంత్రి గారు రమ్మంటే వెళ్ళినాం. అక్కడ కని బాగా చర్చ జరిగిన తర్వాత మంత్రి గారు, అవును విత్తనం కూడా ఒక సమగ్రమైన చట్టం రావాలి, కల్తీ విత్తనాలు రాష్ట్రంలో అమ్మ అమ్మడానికి వీల్లేదు, ఎవరైనా కల్తీ విత్తనాలు అమ్మితే శిక్షించాలి, ఒకవేళ ఎవరైనా కల్తీ విత్తనం ద్వారా కల్తీ మందు ద్వారా నష్టపోతే నష్టపరిహారం ఇవ్వాలనే అభిప్రాయంతో వారు వారి అభిప్రాయం చెప్పడం, దాదాపుగా రేపో మాపో కమిటీ కమిటీ కూడా వేస్తామని వారు చెప్పడం నిజంగా రైతాంగానికి ఇది ఒక మరొక పెద్ద నిర్ణయం.
శాస్త్రవేత్తల కార్యక్రమంలో పాల్గొంటున్న రైతన్నలకు, వ్యవసాయ శాస్త్రవేత్తలకు నా యొక్క అభినందనలు. రైతుల మేలు కోసం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గౌరవనీయులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి నా ధన్యవాదాలు. రాష్ట్ర మంత్రి అయినా ఎంత బిజీగా ఉన్నా స్వయంగా వ్యవసాయం చేస్తున్న రైతు మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా రైతు బిడ్డ. నాకు కూడా వ్యవసాయం ఉన్నది, వ్యవసాయం అంటే ఇష్టం. మనది వ్యవసాయ ఆధారిత దేశం. మారుతున్న కాలము ఇతర రంగాల్లో ఉపాధి ఉపాధి దొరకడం కోసం వ్యవసాయంపై ఆధారపడిన జనాభా కొంత తగ్గినప్పటికీ ఇప్పటికీ రాష్ట్ర రాష్ట్ర జనాభా నలభై వికారాబాద్ పాత రంగారెడ్డి జిల్లా మొత్తము బోర్ల మీద, వర్షం మీద ఆధారపడి వ్యవసాయం నడుస్తున్నదన్న. మరి నేను మంత్రిగా ఉన్నప్పుడు అప్పటి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, సమైక్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జూరాల ప్రాజెక్టుకి వెళ్ళి బ్యాక్ వాటర్ను లిఫ్ట్ చేసి మన మాజీ మంత్రి శ్రీ కమతం రామరెడ్డి గారి ఊరు మమదాబాద్ తీసుకొని వస్తే ఇది హయ్యెస్ట్ ప్లేస్ రంగారెడ్డి జిల్లా లోపల. అక్కడ గ్రావిటీ నుంచి మొత్తం రంగారెడ్డిలో ఉన్న ముప్పై రెండు మండలాలతో పాటు ఎనిమిది మండలాలు మహబూబ్ నగరు, పన్నెండు మండలాలు నల్గొండ జిల్లాకి జిల్లాకు చెందిన మండలాలు నీళ్లు వచ్చే కార్యక్రమం ఉండే. అప్పటి ముఖ్యమంత్రి గారితో ఏడు కోట్ల రూపాయల సర్వే కోసం నేను జీవో తెప్పించిన. ఇది ఎవరు చెప్పుకోలేదు, ఇప్పటిదాకా చెప్పలేదు, చెప్పుకోలేదు. చెప్పినా కూడా వాళ్ళు కొంతవరకే చెప్పినారు. మా మా ప్రాంతానికి చెప్పిన నరసింహారెడ్డి గారి బ్రదర్ కూడా ఉన్నాడు, పెంటారెడ్డి అన్న. అయితే ఈ దాని ఇది ఇది వచ్చే టైంకు కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయింది. టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారు మేమిచ్చిన ప్రపోజల్ కాకుండా ఈ జూరాల బ్యాక్వాటర్ కాకుండా దీన్ని తీసుకొని పోయి చక్కగా శ్రీశైలం ప్రాజెక్టుకు తీసుకుపోయి ఎత్తేసాడు. ఇక ఆ కార్యక్రమం ఆయన ఎందుకు చేసిండు, ఏం సంగతి అది దేవుడు ఎరగని. కానీ ఇప్పుడైతే వికారాబాద్ ప్రాంతానికి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. మరి అదేవిధంగా స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రాణహిత చేవెళ్లను చేవెళ్ల ప్రాంతం దాకా తీసుకొని వచ్చి అక్కడి నుంచి తాండూరు, వికారాబాద్, పరిగి ఈ మూడు ప్రాంతాలకు ఇవ్వాలని చెప్పేసి ఆయన చాలా మట్టుకు దగ్గర దగ్గర శంకర్పల్లి ప్రాంతంలో ఒకట పన్నెండు వందల కోట్ల రూపాయల పని నడిచిందన్న. మన వికారాబాద్లో కూడా మూడు నాలుగు వందల కోట్ల పని నడిచింది. కానీ మరి ఇంతకుముందు ఉన్న ప్రభుత్వము, ప్రభుత్వ అధినేత నీళ్లు రాకుండా చేసే కార్యక్రమాన్ని చేసుకున్నాడు. మరి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మీరు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు, మరి ఉన్న క్యాబినెట్లో పట్టిన సీనియర్ మంత్రిగా ఉన్నారు. మరి నాతో పాటు మీరు కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని పోతే ఈ ఇక్కడ ప్రాణ ప్రాణహిత చెవెళ్ళైనా పర్వాలే, లేకుంటే ఈ జూరాల వచ్చి నుంచి వచ్చే ప్రాజెక్ట్ అయినా పర్వాలే, ఏదో ఒకటి మాకు వస్తే మా వ్యవసాయదారులకు కానీ తాగునీరు, సాగునీరు రెండు మా ప్రాంతానికి వస్తాయన్న. ఈ కార్యక్రమం కొద్దిగా మీ సహాయం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ప్రజలు వ్యవసాయ రంగంలో ఉన్నారు కానీ రాష్ట్ర ఆదాయం వ్యవసాయంలో రైతులు ఎక్కువగా మంది నిరక్షరాస్యులు. రైతు రైతుల ముంగిట ఇలాంటి అవగాహన కార్యక్రమాల ద్వారా రైతులకు మంచి అవగాహన కలుగుతుంది. వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిశోధనల శాఖ శాలలు మరియు పరిశోధన క్షేత్రాలు ఫలితాలు రైతుల పొలాలకు చేరాలి. అప్పుడే రైతులు విజయాలు సాధి విజయాలు అందుకోగలరు. ఇలాంటి కార్యక్రమాలు అందుకోవడం దోహదం చేస్తాయి. మన ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలో మంచి శాస్త్రవేత్తలు ఉన్నారు. మన వ్యవసాయ విశ్వవిద్యాలయము ద్వారా ఇప్పటి వరకు అరవై ఏడు రకాల వరి విత్తనాలు వచ్చాయి. దేశంలోనే సాగవుతున్న వరి వంగడాలతో ఇరవై ఐదు శాతం మన తెలంగాణ యూనివర్సిటీ రూపొందించినవి కావడం విశేషము, మనకందరికీ గర్వకారణం. మన తాండూరు కందికి అంతర్జాతీయ గుర్తింపు తీసుకురావడంలో కూడా జయశంకర్ యూనివర్సిటీదే కీలక పాత్ర. వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ అల్లాస్ జానయ్య గారి ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం మరింత పేరు తెచ్చుకోవాలని తెచ్చుకోవడంతో పాటు రైతుల ముంగట సేవలకు అందిస్తుందని ఆకాంక్షిస్తున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమాల ద్వారా రైతన్నలకు అవగాహన కల్పిస్తున్న వ్యవసాయ శాస్త్ర శాస్త్రవేత్తలకు నా యొక్క ధన్యవాదాలు. తగ్గించాలని, వచ్చే ఆదాయాన్ని పెంచాలని మన రైతులు చేస్తారు. ఎంతటి ఆదాయాన్ని పెంచాలి మన రైతులు కష్టపడి సేద్యం చేస్తారు. ఎంతటి శ్రమ అయినా చేయగలరు. కానీ వారికి సాంప్రదాయ పద్ధతిలో తమకు తెలిసిన విధంగా వ్యవసాయం చేస్తున్నారు. వ్యవసాయ రంగంలో ఆధునిక పద్ధతులు వచ్చాయి. అధిక దిగుబడి ఇచ్చే హైబ్రిడ్ వంగడాలు, ఆది ఆధునిక వ్యవసాయ యంత్రాలు, ఎరువులు, పురుగుల మందులు అందుబాటులో ఉన్నాయి. అయితే మన రైతులు ఎక్కువ మంది నిరక్షరాస్యులు, సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడంతో ఆధునిక పద్ధతులను వాడడంలో ఇబ్బందులు పడుతున్నారు. అవసరం అయిన అవసరమైనంత కాకుండా తక్కువ లేదా ఎక్కువ వాడటం జరుగుతుంది. ఎక్కువ తక్కువలతో రైతులు డబ్బులు నష్టపోవడంతో పాటు భూమి వాతావరణం కలుషితం అవుతున్నది. పంజాబ్ రాష్ట్రంలో అధికంగా యూరియా వాడడంతో భూసారం దెబ్బతినడంతో పాటు అక్కడ క్యాన్సర్ వ్యాధులు కూడా ఎక్కువయ్యాయి. అందుకే యూరియాను పరిమితంగా అవసరమైనంత మేరకే వాడాలి. అదేవిధంగా నీరు కూడా అత్యంత విలువైనది. మన వి మన వికారాబాద్ పా లాంటి మెట్ట ప్రాంతంలో నీళ్లు తక్కువగా ఉంటాయి. నీటి పొదుపుగా వాడడానికి స్ప్రింక్లర్లు, డ్రిప్లు వాడితే నీళ్లు ఆదా అవడంతో పాటు ఎక్కువ ఎకరాలు సాగు చేయవచ్చు. ప్రభుత్వం రైతు ప్రభుత్వం, రైతుల మేలు కోరే ప్రభుత్వం. రైతుల సమస్య పరిష్కారానికి పెద్దలు కోదండరెడ్డి గారు చైర్మన్గా రైతు కమిషన్ ఏర్పాటు చేశారు. ప్రభుత్వం ఏర్పడిన మొదటి వారంలోనే రైతుల కోసం యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. ఇది దేశ చరిత్రలో మొదటిసారిగా ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసింది. కరెంటు మోటార్లకు ఉచిత విద్యుత్తు సరఫరా అవుతుంది. రైతుల మేలు కోసం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చారు. సన్న రకం వడ్లకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు. దురదృష్టవశాత్తు చనిపోయిన రైతులకు బీమా ఐదు లక్షల రూపాయలు పరిహారం నష్ట పరిహారం అందజేస్తున్నారు కుటుంబానికి. గత ముఖ్యమంత్రి బంగారు తెలంగాణ అని చెప్పి అప్పుల పాలు చేసిండు. అక్షరాల ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి అప్పులు చేసి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు మిత్తిలు కడుతున్నది. ఒక్క నెల మిత్తి డబ్బుతోనే రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ రైతు భరోసా డబ్బులు వచ్చేవి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగా బాగాగానే మీ డబ్బులు మీకు తప్పకుండా వస్తాయి. వ్యవసాయ రంగంలో అభివృద్ధి, రైతుల సంక్షేమం కోరుకునే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వానికి రైతన్నలు అండగా ఉండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోనే ఇక్కడి నుంచి మొదటిగా ప్రారంభిస్తున్నందుకు మరి పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి రైతు కమిషన్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు కోదండ కోదండ రెడ్డి గారికి, ప్రొఫెసర్ జానన్న గారికి మరి మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
పాటు కష్టాల్లో ఉన్న రైతును కూడా ఏ రకంగా ఆదుకోవాలని ఆలోచన చేసి, ముఖ్యంగా రైతుల అనుభవాలతో పాటు శాస్త్రవేత్తలు కనిపెట్టినటువంటి కొత్త విధానాల్ని కూడా ఇద్దరికి అనుసంధానం చేస్తే ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయని ఆలోచన చేసి ఈరోజు ఆయన యూనివర్సిటీ నుంచి, కాలేజీల నుంచి శాస్త్రవేత్తలతో పాటు స్టూడెంట్స్ తోటి పాటు వ్యవసాయ అధికారులు కూడా అనుసంధానం చేయమని చెప్పారు. అందుకని మా గోపి గారు కూడా మా శాఖ పరంగా ఈ యొక్క కార్యక్రమానికి ఎంత అవసరం ఉంటే అంత శక్తిని వాడమని చెప్పి చెప్పాం. ఇందాక నరసింహారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, నారాయణ గారు అండ్ చిన్న విషయాలు చెప్పినా గట్టి విషయాలు చెప్పారు. ఇందాక సునీల్ గారు చెప్పినట్టుగా వీళ్ళందరికంటే పెద్ద శాస్త్రవేత్తలు మీరే, అంటే పంట పండించేవాళ్ళే. తాతల తండ్రుల దగ్గర నుంచి చూసుకుంటూ వస్తున్నాం. అప్పుడు రెండు పుట్లు పండేటటువంటి వరి ఇప్పుడు ఐదు పుట్లు పది పుట్లు కాడికి తెచ్చుకున్నాం. పుట్టు అంటే ఎంత మీ దగ్గర? ఎనిమిది కాటాలు, ఎనిమిది ఎనిమిది బస్తాలు పుట్టు అంటే. మరి మీ దగ్గర ఏమంటారు నాకు తెలియదు. ఓకే, ఐదు కడవలైతే బస్తా అప్పట్లో, కాటా లేనప్పుడు పది మానికలు అయితే కడవ, ఐదు కడవలు అయితే బస్తా, ఎనిమిది బస్తాలు అయితే పుట్టి. రెండు బస్ రెండు పుట్లు పండించిన వాళ్ళే పెద్ద గొప్ప రైతులు అనుకునేది ఆ రోజుల్లో. ఇప్పుడు నా దగ్గర డెబ్బై నుంచి డెబ్బై ఆరు బస్తాలు కూడా పండింది ఈ సంవత్సరం. మనం చైనా వాళ్ళు ఎనభై అంటే అదంతా మనం బోగస్ అనుకునేవాళ్ళు. కానీ కష్టపడితే పద్ధతిగా చేసుకుంటే మన శాస్త్రవేత్తలు ఇచ్చినటువంటి విత్తనాలు, మనకున్నటువంటి అందుబాటులో ఉన్న మొత్తం విజ్ఞానాన్ని జోడిస్తే రైతులు ఎందుకు ఎక్కువ పంట పండింది అని మా వాళ్ళని అడిగా నేను.
ఒకటి సాగర్లో ఏం చేశానంటే మొట్టమొదటి రోజు నుంటే ఆ పండు ఆని పెట్టించాం. ఒక పదిహేను పది రోజులు ఒక పక్కకు మేజర్కి వెళ్తాయి నీళ్లు, మళ్ళీ పది రోజులు ఒక పక్కకి వెళ్తాయి. ఒకేసారి వదిలితే మనోళ్ళు ఎక్కువ నీళ్లు పెట్టేసుకుంటున్నారు. సిస్టమ్ కూడా కరెక్ట్గా లేకపోవటం మూలాన తూములు ఎత్తేస్తాయి, కాలువలన్నీ నీళ్ళన్నీ వెళ్ళిపోయి వాగులకు వెళ్ళిపోతున్నాయి. రైతుల పొలాల్లో కూడా మోకాట్లోతు నీళ్లు పెట్టుకొని ఉంటుంది. అందుకని మొదటి నుంచి మీరు కూడా ఆపరేషన్ కరెక్ట్గా చేయండి అని చెప్పి మంత్రి గారికి, ఇరిగేషన్ అధికారులకు చెప్పి, ఇందాక ఆరుతాడు ఆరుతాడు అంటున్నారు కదా, ఎప్పుడూ పొలం ఈనపగుళ్ళు పగిలేటప్పుడు తడేయాలి. ఈరోజు ఈనపగుళ్ళు పగులుతుంది భూమి అన్నప్పుడు అక్కడ తడియాలి. అంటే వారం పది రోజులకు ఒకటి ఇచ్చినా కూడా మన మిరప పంటలకు ఎట్లయితే నీళ్ళు ఇస్తామో అదే పద్ధతిలో మిర్చికి, పొగాకి, మెట్ట పంటలకు ఏ రకంగా వారానికి ఒకసారి తడిస్తామో వరికి కూడా మీరు అట్లే ఇవ్వండి. డెబ్బై బస్తాలు పండకపోతే కోదండ రెడ్డి గారి చొక్కా పట్టుకోండి. తర్వాత ఎరువులు తెలియక నరసింహారెడ్డి గారు వేసిండు కాబట్టి నేను వేస్తున్నా, నేను వేస్తున్నా కాబట్టి నారాయణ గారు, నారాయణ గారు, ఇట్లా కొంతమంది చాలామంది ఇప్పుడు మన పాత పద్ధతులకు వస్తున్నారు. దీనివల్ల అరిష్టం తెలిసిపోయింది. యూరియా ఎక్కువ వాడటం వల్ల అన్నిటికీ తెగుళ్ళు ఆశిస్తున్నాయి. ఆ తెగుళ్ళ కోసం పురుగు మందులు ఎక్కువ వాడుతున్నాం. పురుగు మందులు వాడటం వల్ల పంజాబ్ అయినట్టుగా తెలంగాణ కూడా కాబోతుంది. ఏమైతుంది, పంజాబ్లో స్పీకర్ గారు చెప్పినట్టుగా అందరికీ క్యాన్సర్ వస్తుంది. ఎందుకు వచ్చిందిరా అని చూస్తే వాళ్ళు యూరియా ఎక్కువ వేశారు, ఆ తిండి మీరు తిన్నారు, అందుకని మీరు పోయారని చెప్తున్నారు. అందుకని మనం కూడా పోదలుచుకుంటే ఇదే పద్ధతి కొనసాగించాలి. లేదు ఇందాక సునీల్ గారు చెప్పినట్లుగా మనం ముందు మన తల్లిని రక్షించుకుంటే తల్లి మనల్ని పోషిస్తుంది. తల్లినే చంపేస్తే మానవ మనుగడకే ప్రమాదం వస్తుంది. పెద్ద ఆయన చెప్పినట్టుగా ఇంకా కొద్ది రోజుల్లో ఏ పంట పండకుండా చేసే దుర్మార్గానికి మనమే పునాదులు ఊతున్నాం. అందుకనే మా దగ్గర ఇందాక నారాయణ గారు చెప్పినట్టుగా చాలామంది వాళ్ళ పొలంలో ఆవులు పెంచుకునే అలవాటుకు వచ్చింది, గోమూత్రాన్ని వాడుతున్నారు. మా దగ్గర మూడు నాలుగు ఆవులతోటే ముప్పై నలభై ఎకరాల పామాయిల్ వాడుతున్నారు. ఇందాక శ్రీనివాసరెడ్డి గారు అడిగారు, మీ దగ్గర కొంచెం వాటర్ టేబుల్ బాగా కష్టం కాబట్టి ప్రమోట్ చేస్తున్నాం కానీ అనుకున్నంత రావట్ల రంగారెడ్డి జిల్లాలో, వికారాబాద్ జిల్లాలో. ఎందుకంటే మీకు రెండు మూడు అదృష్టాలు ఉన్నాయి. మీ భూమి ధరలు పనికి రాకపోయినా కోట్లు పలుకుతున్నాయి. లేకపోతే హైదరాబాద్ వాళ్ళు వచ్చి చుట్టూ మన జిల్లాను ఆక్రమించుకుంటున్నారు. ఇందాక మా స్పీకర్ గారు చెప్తున్నారు, ఈ ఒక్క మండలంలోనే ఐదు వేలు ఫామ్ హౌస్లు ఉన్నాయని. సరే, మన కృష్ణా నదికి కానీ గోదావరి నదికి ఏడు వందల మీటర్ల ఎత్తులో ఉన్నారు మీరు.
దీనికి నీళ్లు కావాలంటే కృష్ణా నుంచైనా, జోరాలైనా, శ్రీశైలం అయినా, గోదావరి అయినా లిఫ్టే చేయాలి. అంతకుముందు లిఫ్ట్ ఇరిగేషన్ టెక్నాలజీ లేదు. నేను శ్రీశైలం ఎస్ఎల్బిసి చేసిన తర్వాత దేవాదులు మొదలుపెట్టాం. దేవాదులు మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు అన్ని లిఫ్ట్ ఇరిగేషన్లకి పునాదులు పెట్టాం. స్పీకర్ గారు చెప్పినటువంటి ప్రపోజల్ తోటి ఆ రోజు కూడా చర్చకు వచ్చింది. వస్తే జోరాల్లో కేవలం తొమ్మిది పది టీఎంసీ నీళ్లు కాబట్టి అక్కడి నుంచే నెట్టెంపాడు, కల్వకుర్తి, కోయిల్ సాగరు, ఆ సాగరు, ఈ సాగరు అన్నీ అక్కడే పెడితే మీకు జూరాల్లో కెపాసిటీ లేదు, అందుకనే నేను శ్రీశైలం నుంచి పెడుతున్నానని ఆ పెద్ద ఆయన పెట్టారు. సరే, ఏది ఏమైనా సరే ఆయన గారి ప్రపోజల్ కమతం రామరెడ్డి గారి ఊరి మీదుగా నీళ్లు వస్తేనే మనకి రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు నీళ్లు వస్తాయి. అదేవిధంగా పెద్ద ఆయన చెప్తారు, కాలువల ద్వారా కాకుండా మన దగ్గర పైపుల ద్వారాగానే నీళ్ళు వచ్చి మీ చెరువులు నింపి భూగర్భ జలాలు పెంచి ఈ ప్యాడీ వ్యవసాయం, పత్తి వ్యవసాయం, మిర్చి వ్యవసాయం తగ్గించుకొని హార్టికల్చర్కి వెళ్తే మనం పచ్చబడేదానికి అవకాశం ఉంది. నా దగ్గర కూడా గోదావరి బేసిన్ మొత్తం అడవులన్నీ సర్వనాశనం అయిపోయినాయి. ఈ ప్రతీక్ జైన్ గారు అక్కడ మా పీవైటీడీఏ ఉన్నారు. ఆయన గారు ఆ జిల్లా పామాయిల్ని ప్రోత్సహిస్తే ఈ ఒక్క సంవత్సరంలోనే లక్ష ఎకరాలు వచ్చింది. అడవి పోయినా మళ్ళీ పచ్చబడ్డాయి. ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారు కూడా అక్కడ గిరిజన రైతులకి ములగ కానీ, ఆయిల్ పామ్ కానీ, ఇప్పుడు నా తోటలో అన్ని రకాల మొక్కలు ఉన్నాయి నరసింహారెడ్డి గారు. మూడు సంవత్సరాల నాలుగు సంవత్సరాలు కలిపి యాభై ఒక్క వేలు ఇస్తున్నాం మీకు, అంటే రైతుకి. అందుట్లో ఇంటర్ క్రాప్ వేసుకొని మీకు మాదిరిగా కూరగాయలు పెంచుకోండి, లేకపోతే పత్తి వేసుకోండి, మిర్చి వేసుకోండి, దానికి కూడా డబ్బులు ఇచ్చే అవకాశం ఉంది. హార్టికల్చర్లో కూడా మీకు పామాయిల్ కాపుకొచ్చేదాకా మీరు పంట వేసుకోండి, మూడు సంవత్సరాల్లో కాపు వస్తుంది. మంచి విత్తనాలు, మంచి మొక్కలు కూడా తెప్పిస్తున్నాం. గతంలో నేను వేసినప్పుడు నేను తొంభై మూడులో వేసా మొదటి తోట, అవి తీసేసా, మళ్ళీ కొత్తగా వేసుకుంటున్నాను. కాబట్టి అప్పుడు ఆరేళ్ళకి ఏడేళ్ళకి కాసేది, ఇప్పుడు మూడు సంవత్సరాలకే గెల్లగొడుతున్నాం. కాబట్టి దయచేసి ఆయిల్ పామ్ మీద దృష్టి పెట్టండి. కొద్దిగా నీళ్లు ఉన్నా చాలు. వరికి మీరు నాలుగు ఎకరాలు పండించేవాళ్ళు ఇది పన్నెండు ఎకరాలు పండించవచ్చు పామాయిల్. మీరు మామూలు కూరగాయలు పండించే స్థలాల్లో కూడా పామాయిల్ వేసుకోండి, పూలు పండించే కాడ వేసుకోండి. మీకు మార్కెట్ తోటి పాటు ఏ ఇబ్బంది లేదు, కోతులతోటి ఇబ్బంది లేదు, మార్కెటింగ్ తోటి ఇబ్బంది లేదు. మేమే కంపెనీ వాళ్ళే తీసుకెళ్ళి మీకు మూడో రోజున మీ ఖాతాలో డబ్బులు వేసే బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. గతంలో ఖమ్మం జిల్లా తప్ప మిగతా జిల్లాలకి పర్మిషన్ లేదు.
నేను అన్ని జిల్లాలకి పర్మిషన్ వచ్చింది. హైదరాబాద్, సికింద్రాబాద్ తప్ప మనం అన్ని జిల్లాల్లో ఆయిల్ పామ్ వేసుకోవచ్చు. కర్ణాటక కానీ, తమిళనాడులో కానీ, కేరళలో వేరే హార్టికల్చర్ పంటలు మంచి పెద్ద ఎత్తున పండిస్తున్నారు. వాళ్ళు వక్కేస్తున్నారు, జాజేస్తున్నారు, అందుట్లోనే మల్టీ క్రాప్స్ చేసి మూడు నాలుగు పంటలు తీస్తున్నారు. కోకోకి మంచి డిమాండ్ ఉంది కొబ్బరి వేసిన వాళ్ళలో. వక్కేస్తే దానికి కూడా మిరియం పెట్టుకోవచ్చు, జాజి పెట్టుకోవచ్చు, షేడ్ ఉంటే కొన్ని పంటలు వేసుకోవచ్చు, పూర్తి షేడ్ తోటి కొన్ని పంటలు వేసుకోవచ్చు. మీరు కూడా మీ అనుభవంతో పాటు శాస్త్రవేత్తలు చెప్పేది కూడా మీరు విని రెండు సింక్రనైజ్ చేయండి. లేదు ఇంకా కావాలంటే రెండు రెండు మూడు రాష్ట్రాలకు వెళ్ళి రాండి. ఒకసారి నా దగ్గరికి రోజు వస్తున్నారు, అన్ని జిల్లాల వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు అన్ని జిల్లాల్లో కూడా పామాయిల్ పంట సాగు అవుతుంది. మీ జిల్లాలో కూడా పంట మొదలైంది, రేపో మాపో గెల్లగొట్టే పరిస్థితికి వచ్చింది. కొన్ని ప్రైవేట్ కంపెనీలకి ఇచ్చాం, కొన్ని ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దయచేసి హార్టికల్చర్కి వెళ్ళాలి, కూరగాయలకి వెళ్ళండి, తాత్కాలికమైన పంటలు అందుట్లో కూడా పండించుకోవచ్చు. కేవలం పత్తి వేసా మిర్చి వేసా అంటే అవి మన చేతిలో లేవు. పత్తి సీసీఐ కొనాలి, మీరు చూస్తున్నారు. మిర్చి నేను అన్నీ పండిస్తా, కానీ దీనంత సుఖమైన పంట నెలకు రెండు సార్లు మీకు జీతం వస్తుంది. కలెక్టర్ గారికి ఒకసారే వస్తుంది లక్ష రూపాయలు. మీకు లక్ష రూపాయలు లక్ష రూపాయలు రెండు లక్షలు వస్తుంది ఎకరానికి. ఎకరానికి రెండు లక్షలు వస్తుంది, ఖర్చులు పోను. కాబట్టి దయచేసి ప్రతి నెల రెండు సార్లు జీతం తీసుకునేవాడు పామాయిల్ రైతు. ఇప్పుడు మీరు వడగళ్ళ వాన, ధాన్యం రాసులు పోస్తున్నాయి, అకాల వర్షాలు, మనం అడవులు నరికేసాం కాబట్టి ఆటి పని అవి చేస్తున్నాయి. దాన్ని సమతుల్యం చేసుకొని ఇప్పుడు ప్రకృతికి విరుద్ధంగా మనం వెళ్ళలేము. ప్రకృతి మార్చాం కాబట్టి ప్రకృతికి తగ్గట్టుగా మనం పంటలు వేయాలి. ఆ ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం జరగకుండా చూసుకోవాలి. నష్టం రాని జాతుల్నే మనం పండించాలి. కాబట్టి రైతులు కొంచెం ఓపిక చేసి, నారాయణ గారి మాదిరి కొంచెం ప్రయోగాలు చేసి, ధైర్యం చేసి వ్యవసాయానికి వెళ్ళాలి. నేను ముందే పంట వేసేటప్పుడు కూడా నన్ను అందరూ ఎవడ ఏళం చేశారు, ఇది ఎప్పుడు ఐదారు సంవత్సరాలకి పంట వస్తుందంట, అప్పుడు దాకా వీడు పండిస్తారంట, అదంట ఇదంట అని సాగదీశారు. సర్లే కానీ అని ధైర్యం చేశాం. ఇప్పుడు జిల్లా మొత్తం పచ్చబడింది. జైన్ గారు పనిచేసిన జిల్లాలో ఎక్కడా ఖాళీ లేదు.
వరి పొలాలు కూడా మేము ఇప్పుడు పామాయిల్ వేసుకుంటున్నాం. కాబట్టి దయచేసి పామాయిల్ ఒక్కటే వేయమని నేను అంటలే, మన భూములకి ఏది సూట్ అయితే మీరు ఇందాక చెప్పారు, సాయిల్ టెస్టింగ్ ఇంపార్టెంట్. గోపి గారికి మా అధికారులు కూడా చెప్తున్నాం, ఆ మిషన్లు ఏంటో లేటెస్ట్గా రైతే కనిపెట్టగలిగే మిషన్లు ఉంటాయి, అవి కూడా ఫామ్ మెకనైజేషన్లో పెట్టండి. సాయిల్ టెస్టింగ్ చిన్న చిన్న పనిముట్లతోటి మన రైతులు ఏంటంటే రెండు ఎకరాలన్నర వాళ్ళే తొంభై పర్సెంట్ ఉన్నారు, ఐదు ఎకరాల పైన వాళ్ళు మూడు పర్సెంటే ఉన్నారు. కాబట్టి చిన్న చిన్న యంత్రాలతోటి ఆడకి వెసులుబాటు వచ్చేటటువంటి పరికరాలు మనం ఇవ్వాలి. పెద్ద ఆయన ఇంకొక మాట చెప్పిండు, పంటల బీమా.